Okay. Okay.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా డిఎల్ఎస్ఏ నిజామాబాద్ సంస్థ తరపు నుంచి మేమంతా ఇక్కడికి కందకుర్తి రావడం జరిగింది. ఇది ఈరోజు చాలా విశేషత ఉంది కాబట్టి ప్రజలందరూ ఇక్కడికి వస్తారు స్నానాల కోసం అని చెప్పి, ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి న్యాయం గురించి, చట్టాల గురించి చెప్పడానికి మా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా మేమంతా ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడికున్న ప్రజలందరికీ కూడా న్యాయ సహాయం ఎలా అందుతుంది అనే దాని మీద ఒక అవగాహన సదస్సులాగా నిర్వహించి అందరికీ చెప్పడము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రజలందరూ కూడా, అంటే చట్టం ఎక్కడో ప్రజల దగ్గరకే పాలనలాగా ప్రజల దగ్గరకే న్యాయ వ్యవస్థ అనేది దీని యొక్క కాన్సెప్ట్. కాబట్టి ప్రజలందరూ ఎక్కడ గ్యాదరింగ్ ఉన్నప్పటికీ కూడా అక్కడికి వచ్చి న్యాయ చట్టాల గురించి కానీ వారి యొక్క ఏమన్నా డౌట్స్ ఉంటే వాళ్ళ సలహాలు ఇవ్వడం కానీ జరుగుతుంది. దీనికోసం మా డిఫెన్స్ లీగల్ ఎయిడ్ సిస్టమ్ నుంచి కూడా అడ్వకేట్స్ వచ్చారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క సేవలను వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
జై శ్రీరామ్.
సందర్భంగా వచ్చిన భక్త మహాశయులందరికీ నమస్కారం అండి. మేము డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి వచ్చాము. అంటే ఇది ఈ యొక్క సేవలు, న్యాయ సేవలు ప్రజలకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా మహిళలకి కానీ, అంటే అందరు మహిళలు కూడా న్యాయ సహాయానికి అర్హులే. అంటే వారికి ఎవరైనా అడ్వకేట్ని పెట్టుకోలేని వారు ఉంటే మా దగ్గరకు వచ్చి అప్లికేషన్ ఇచ్చి ఉంటే, ఏదైనా కేసులు ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఇక్కడ నిలబడ్డ ఉన్న అడ్వకేట్స్ ఉన్నారు, వీళ్ళంతా ఫ్రీ లీగల్ ఎయిడ్ మీకు అందజేస్తారు. కాబట్టి ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి. అలాగే పిల్లలకి, వికలాంగులకి, ఎస్సీ ఎస్టీ పీపుల్కి, అంటే ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ ఏమైనా న్యాయపరమైన సమస్యలు ఎదుర్కొన్నప్పుడు వారికి అడ్వకేట్ కావాలంటే ఫీజు లేకుండా గవర్నమెంటే ఫీజులు వాళ్ళకి పేమెంట్ చేసి మీకు ఫ్రీగా లీగల్ ఎయిడ్ అందిస్తుంది. అదేవిధంగా మా 3 లక్షల కంటే దిగువ ఉన్నటువంటి వార్షిక ఆదాయం అంటే యాన్యువల్ ఇన్కమ్ అంటే 3 లక్షల కంటే సంవత్సర ఆదాయము తక్కువ ఉన్న ప్రజలందరికీ కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరికైతే 3 లక్షల లోపు ఇన్కమ్ ఉంటుందో, ఆదాయం ఉంటుందో వారు కూడా ఏమైనా న్యాయ సమస్యలు ఎదుర్కొనేటప్పుడు వారికి ఫ్రీగా న్యాయ సహాయము మా అడ్వకేట్స్ ద్వారా మేము చేయిస్తాము. అయితే మీరు అడ్వకేట్స్కి ఎటువంటి డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఫ్రీగా లీగల్ ఎయిడ్ అందుతుంది. కాబట్టి ఈ సహాయాలన్నీ కూడా, సహకారాన్ని కూడా మీరందరూ అందిపుచ్చుకొని మీ మీ సమస్యలు తీర్చుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఏ విధమైనటువంటి న్యాయ సలహాలు కావాలన్నా ఉచితంగా 15100, ఇది టోల్ ఫ్రీ నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎక్కడి నుంచైనా న్యాయ సహాయం ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, ఎట్లా అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి, ఈ సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనే విషయాల మీద మీకు ఏమన్నా సమస్యలు ఉండి సలహా కావాలంటే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, 15100కి కాల్ చేస్తే అది మా అడ్వకేట్స్కి వెళ్తుంది నెంబరు. వారు మీకు న్యాయ సలహాలు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనే సలహాలు కూడా చెప్తారు. కాబట్టి ఈ యొక్క సదుపాయాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మా యొక్క రేపు మార్చి 8వ తారీఖు నాడు లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఉన్న కేసులు ఎవరైనా ఉంటే వారు కూడా అక్కడికి వచ్చి లోక్ అదాలత్లో సమస్యలు పరిష్కరించుకోవచ్చు. లోక్ అదాలత్లో అంటే ఇప్పుడు మనీ సూట్స్, ఇందాక పాట వచ్చింది కదా, చిట్టి డబ్బులు వేసి అట్లాంటి మనీకి సంబంధించిన సూట్స్ కానీ, లేకపోతే ఎన్ఐ యాక్ట్ అంటే చెక్ బౌన్స్ కేసుల్లో కానీ, తర్వాత పార్టిషన్ సూట్స్ అంటే అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు కానీ, లేకపోతే ల్యాండ్ డిస్ప్యూట్స్ అంటే ఏ విధమైన తగాదాలు కానీ ఉంటే అవి కూడా దీని ద్వారా పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ప్రజలంతా కూడా ఈ మా యొక్క లీగల్ సర్వీసెస్ అంటే ప్రజలకి, పేద ప్రజలకి న్యాయానికి మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ స్థాపించబడింది. అందుకనే మేము ఇక్కడికి ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే ఇది మారు గడప గడపకి న్యాయం అందించాలనేదే దీని యొక్క ఉద్దేశము. అక్కడికి వస్తే చెప్పడం కాదు, మనము ప్రజల్లోకి వెళ్ళి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి మేము కూడా రావడం జరిగింది. ఇంత మారుమూల కూడా మనం వినలేకపోవచ్చు, కాబట్టి మేమే జనం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఈ యొక్క ప్రచారాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనము దేవుణ్ణి మీరంతా భక్తితో కొలవడానికి వచ్చారు, చాలా సంతోషం. అదేవిధంగా ఆ దేవుడు కూడా మీకు ఒక మార్గం ఏంటంటే, అడ్వకేట్ని పెట్టుకోలేని వాళ్ళందరికీ కూడా న్యాయ సహాయం ఎటువంటిది కావాలి అన్నా మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రజలంతా దీన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుకుంటున్నాను.